రెండో తేదీ నుంచి ఇవన్నీ ఈ చెట్లు కూడా తీసేస్తానా ఊరు పెద్దగా ఉంది మళ్ళీ పలకొడతాయి ఇవన్నీ ఊరు పెద్దగా అయింది మీరు సరి మేము చెప్తే మొత్తం బలకొడతాయి ఇవన్నీ బిల్డింగ్లన్నీ ఎవరు చూడరా మెడికల్ తీసేమని రేపు రోజు చూడరా ఎవరో చూడ ఎవరో మెడికల్ తిన్ దిన్ దేరు టైం ప్లీజ్ రేపు మళ్ళీ సండే వరకు నీకు టైం మూసే బిత్త ఇవన్నీ పెట్టి ఆడబెట్టాల చెప్పరో మై గోల్ రూమ్ సునో ఆడి అన్ని కట్ చేసేస్తా రేపు వారం ఆదివారానికి మొత్తం కట్ చేస్తా ఇవన్నీ లోపల ఉండాలి ఓకే కాదు నువ్వు ఇట్టనొద్దు నేను నేను కూడా ఇట్లా అంటానా దాని తర్వాత ఇట్లుంటా అలాగే ఉండండి మీరు మళ్ళీ ఆదివారానికి బయట ఉంటే తీసుకెళ్తారు మళ్ళీ చెప్పం ఆడు వరకు కొట్టేస్తాను ఇవన్నీ కొట్టేస్తానా లోపల ఉండాల్సిందే ఇవన్నీ పెద్దగా ఏంది ఊరు దీన్ని మార్చేస్తారు నీకంతా మంచి స్థలాలు చూపిస్తారు బాగుంటుంది పెద్ద నవాస్ బ నమస్కారము ఈ సామాన్లు రేపు ఆదివారం నుంచి బయట ఉంటే బయట ఉంటే ఎత్తకపోతా వాటి వరకు కొట్టేసాను ఆ మిచ్చని ఎవరిదా మిచ్చని తీసేసుకోమను అది ఎవరిది ఇది ఎవరిదండి చెమ్మా రేపు ఆదివారం లోపు చెట్లు కూడా కొట్టేస్తాను ఈ కార్లు అన్ని ఇట్లా ప్యాకింగ్ అన్నీ లోపలికి వచ్చింది ఇక్కడ కార్లు ఆటోలు ఇవన్నీ వస్తాయి పార్కింగ్ మీరు బయట పెట్టి ఉంటే రేపు ఆదివారం నుంచి అన్నీ తీసుకుపోతారు అయ్యా ఓ ఇప్పుడు కాదులే రేపు ఆదివారం ఉంటే అన్నీ తీసుకెళ్ళిపోతే ఇక్కడ పార్కింగ్ రావాలి ఆటోలు గీటోలు అదినో రేపు ఆదివారం మూసేసుకొని మొత్తం కొడుతున్నా అడుగులు గిడుగులన్నీ కొట్టేస్తా బాబు బొత్తుకో ఆ స్థలం చూపిస్తాను నువ్వు ఆగి ఉండరు నువ్వు ఉండరాయిగా ఆగి ఉండరు అక్కడికి కట్ చేసేస్తున్నా ఇవి బయట ఉంటే తీసుకెళ్ళిపోతాం పెద్దగా అయిపోయింది ఊరు పెద్దగా అయింది అక్కడికి తీసేస్తున్నా ఇక్కడ బయట ఉంటే మీ వస్తువులు కాదు ఇవి మున్సిపాలిటీ వస్తువులు అయితే దయచేసి అక్కడ కూడా కొట్టేస్తున్నా ఇక్కడ ఏమైనా సామాన్లు పెడితే మీవి కాదు ఎవరివి ఎట్ట నీ నీదే స్థలము ఇక్కడంతా ఆటోలు అన్నీ వచ్చేస్తాయి పార్కింగ్ పెద్దగా అయిపోయింది ఊరు ఈ ఆదివారం అన్నీ సర్దుకోండి లేని పక్షంలో మొత్తం ఎత్తకపోతాం ఎందుకంటే ఊరు పెద్దగా అయిపోయింది ఆటోలు ఇవన్నీ ఇక్కడ పార్కింగ్ చూస్తాయి సరే కాదు నేను చెప్పు వేడుకుంటానా వేడుకుంటానా matang apa pernah tu

నెక్స్ట్ సండే సోభ యాత్ర అందుకే చేస్తాం ఏబి ఫోడ్రే తోడా అన్నీ ఇదే కాదు పక్కకు పెట్టా నేను వద్దంటే అడిగి గంట సేపు ఉండు పక్కకు పెట్టు అంటే ఏంటి నోనా సారీ ఊరికే చదువుంది కానీ వేస్ట్ నీతోనే దేశం చెడిపోతాను చదువులేని మేము ఎట్లా చెప్తాం ఏ చదువు ఏటికి చదు నీ చదువు అక్కడ పెట్టాయా అటు పెట్టా తీసుకుందావా ఎక్కువ తీసుకుందావా స్కూల్ అంటే ఎంతరా అవును ఇద్దరు పక్కనే ఉన్నారు ఏం జరుగుతుంది బాగా జరుగుతుందా మీరు ఒక పని చేయాల రేపు వచ్చేటప్పుడు పేపర్లు చేపలు ఉండకూడదు పాలకుడు చెప్పారు ఇదేడు రమ్మ రండి ప్లీజ్ నువ్వు నువ్వు నాయనెవరో పరగా తీసుకుని నా నుంచి రేపు నుంచి పేపర్లు అవన్నీ కనపడకూడదు దయచేసి